ఇదైతే అంకుల్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నేను తీసాను వీడియో. చాలా అంటే చాలా బాగుందండి. అందుకు అందంగా కనిపిస్తాయి. ఆ రోజు అలా వీడియో తీసాను. అంకుల్ కూడా తీసి హెల్ప్ చేశాడు. అంకుల్ తీస్తున్నది నేను అది ఆ చెట్లు చాలా బాగా కాయలు కాస్తున్నాయి. ఇప్పుడైతే పాపం ఆ పక్క ఇల్లు కట్టిన దానికి కట్ చేసినారు. అందుకే ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే సొంత ఇంటి దగ్గర ఇంతంత పెద్ద చెట్లు పెట్టుకుంటే పక్కన వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు మనం కొట్టేస్తే చాలా బాధేస్తుంది ఆ విషయం అయితే. అట్లా ఎవరు చేయొద్దండి. ఇట్లా చిన్న చిన్న చెట్లు పెట్టుకుంటే ఏం నో ప్రాబ్లం, కానీ ఇబ్బంది అయితే ఉండదు. ఆ పెద్ద పెద్ద చెట్లు కొట్టినప్పుడు మామిడి చెట్టు కొడతా అంటే ఒక పక్క బాధ, పన్న చెట్టు కొడతా అంటే ఒక పక్క బాధ, చాలా బాధ వేసింది నాకు కూడా ఆ రోజు. వాళ్ళ ఇల్లు కట్టుకోవాలి కదా, అది కూడా ఒక ఆప్షన్ కాబట్టి అట్లా. కాకపోతే అంకుల్ వాళ్ళ ఇల్లు చాలా అందంగా పెడతారు చెట్లు. ఆంటీ కానీ ఆంటీ అయితే అసలు ఇంకా ఇంట్లో నీటు కడుక్కుంటానే నీట్గా పెట్టుకుంటానే ఉంటుంది. పని వాళ్ళు ఎంత చేసినా కూడా చాలా బాగుందన్నమాట. భలే ఉంటుంది చూడ్డానికి ముందర చెట్లు, ఇంకా ముందు ఫ్రంట్ పార్ట్లో ఇదైతే పైన గార్డెన్లో గార్డెన్లో ఒకటి ఉంది, మీకు చూపించాలి నేను. ఏమంటే అది లైటు అంకులు సిమెంట్ వేసి ఇట్లా సెట్ చేసినాడు అనమాట. ఈ వారు కనపడుతుంది. నేను ఒకరోజు అది వీడియో చేసి చెప్ చూపిస్తా, షార్ట్ వీడియో తీస్తాను, అప్పుడు వాయిస్ ఇస్తాను. అట్లా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చి పెడతాను. ఇవన్నీ చెట్లు కింద నుంచి పైకి వచ్చినాయి. ఆ పక్క ఇల్లు కొట్టినప్పుడు మొత్తం కొట్టేశారు చెట్లు అయితే. పాపం చాలా బాధ అనిపించింది నాకు కూడా, చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇవన్నీ చిన్న చిన్న చెట్లు అయితే ఏం నో ప్రాబ్లం, బాగానే ఉంటాయి. ఇవి చాలా చెట్లు కదా చాలా ఎక్కువ ఉన్నాయి. అవి మామిడి ఇదైతే పైన టెర్రస్లోనే పెట్టినాడు అంకుల్ చి చిక్కుడు చాలా బాగా కాసింది అది. కింద అయితే తోటకూర, కొత్తిమీర అవంతా పెట్టి పండిస్తారు చూడు. ఇవన్నీ టెర్రస్లో ఊరికే పెట్టి అది ఆడ మాత్రమే ఉందన్నమాట. అది కూడా ఒకసారి వీడియో చేస్తాను, నేను చెప్పాలనుకున్నా ఒకసారి. అదొక్కటి, ఆ వీడియో ఒకటి చేయాలి. భలే ఉంటుంది చెట్లు మాత్రం. ఇది గుండు మొగ్గల చెట్టు ఎనీ టైం కాస్తూనే ఉంటుంది. అదే ఎండాకాలమా చలికాలమా జనవరి ఫిబ్రవరి అనుకోదనమాట. ఇట్లా ఇట్లా మనం కూడా కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లాంటివి పెంచుకోవాలంటే ఇష్టమే, కానీ కొంచెం మనకు ఓపిక తక్కువగా ఉంటుందేమో నాకు తెలిసి. ఇంత నీట్గా అంటే రోజు పైన చూడండి ఒక్క బ్లాక్ లేకుండా పెయింటింగ్ వేస్తూనే ఉంటాడు రిటైర్డ్ అయినా కూడా. కానీ అందరికీ అంత ఓపిక తెచ్చుకోవాలి, చేసుకో మన పనులు మనం చేసుకోవాలి కదా. అసలు ఒకరి వాళ్ళతో పని లే, వీళ్ళకి డబ్బులు లేదా వేపిస్తారా, పని వాళ్ళని పిలుచుకొస్తారా, పని వాళ్ళు వాళ్ళు వాళ్ళు.